Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అక్షయ్ అయితే ఆఫీస్కి వెళ్తూ ఉంటే అనుకోకుండా ప్రశాంత్ కనిపిస్తాడు. ప్రశాంత్ని చూసిన అక్షయ్ కోపంతో గబగబా కారు దిగుతూ ఉంటే ఇంతలో ప్రశాంత్ ఎవరితో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇక అక్షయ్ ఒక్కసారిగా తొంగి చూసేసరికి అక్కడ పల్లవి కనిపిస్తుంది. పల్లవిని చూసిన అక్షయ్ షాక్ అయిపోతాడు. ఇక ప్రశాంత్ అయితే పల్లవితో మాట్లాడుతూ, మేడం ఇంకెన్నాళ్ళు మేడం, నాకు బోర్ కొడుతుంది అని అంటుంటే, రే ఈడియట్, నీకు కావలసినంత డబ్బు ఇస్తున్నాను కదా, బోర్ కొట్టడం ఏంటి అని అంటుంటే, అది కాదు మేడం, అసలు నా బాడీకి ఇట్లాంటి ఏమీ అస్సలు సెట్ అవ్వవు. సరదాగా కొద్ది రోజులు అమ్మాయిని ఫ్లడ్ చేయడం, తర్వాత తనని వాడుకుని వదిలేయడం అంతవరకే నాకు తెలుసు. కానీ ఇట్లా మీరు చెప్పినవన్నీ చేస్తూ వాళ్ళు తంతే తన్నిచ్చుకోవడం ఇదంతా నా వల్ల కాదు. ప్లీజ్ మేడం నన్ను వదిలేయండి, ఎవరినైనా చూసుకోండి అని అంటుంటే, రేయ్ ఇక్కడి నుంచి ఒక్క అడుగు వెనక్కి వేసినా చంపేస్తాను. ఎంతో కష్టపడి నిన్ను దుబాయ్ నుంచి రప్పించింది ఇందుకే అనుకుంటున్నావా? నువ్వు అడిగినప్పుడల్లా నీకు కావలసినంత డబ్బు ఇచ్చింది ఇలా వెళ్ళిపోవడానికి అనుకుంటున్నావా? చూడు, ఆ అవని గురించి ఇంట్లో ఇంకా కొంతమందికి నమ్మకం ఉంది. ఆ నమ్మకం పోయే వరకు నువ్విక్కడే ఉండాలి అని చెప్పి ఇక పల్లవి అయితే ప్రశాంత్కి ఏదో చెప్తుంది. ఒక్కసారిగా ప్రశాంత్ చెప్పిందంతా విని, ఏంటి మేడం ఏకంగా నన్ను ఆ ప్రణతిని పెళ్ళే చేసుకోమంటున్నారు, అయినా ఇంత చేసిన నాకు ఆ ప్రణతినిచ్చి పెళ్ళెందుకు చేస్తారు? అయినా ప్రణతి నన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి కదా. మీరన్నట్టుగానే ప్రణతిని పెళ్లి చేసుకుంటే బిజినెస్ మ్యాన్కి అల్లుణ్ణవుతాను. కానీ అక్కడ నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవరున్నారు మేడం సిద్ధంగా అని అంటుంటే, రేయ్ నిన్ను ప్రణతితో పెళ్లి చేసుకోమని చెప్పడానికి కారణం నువ్వు ఆ ఇంట్లో అల్లుడిగా సెటిల్ అయిపోవడానికి కాదు. పెళ్లి అయిన మరుక్షణం నువ్వు ప్రణతిని వదిలేసి అక్కడి నుంచి పారిపోవాలి. అదంతా కూడా అవనినే చేసిందని నమ్మించాలి. పీటల మీద నుంచి పెళ్ళాపి తన తమ్ముడికిచ్చి పెళ్లి జరిపించినందుకు ఇప్పటికే అవనిని అందరూ కూడా అసహ్యించుకుంటున్నారు. ఇక పెళ్లి దాకా తీసుకొచ్చి పెళ్ళైపోయిన మరుక్షణం నిన్ను తరిమేసి తన తమ్ముడితో మళ్ళీ ప్రణతికి ముడిపెట్టాలని చూస్తుందని కథని నేను నడిపిస్తాను. అంతవరకు నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. ఇదిగో బ్లాంక్ చెక్, నీకు నచ్చినంత అమౌంట్ ఇందులో వేసుకో. అలాగే ప్రణతిని పెళ్లి చేసుకున్న తర్వాత నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు నువ్వు జీవితంలో మర్చిపోలేనంత డబ్బిస్తాను అని చెప్పి ఇంకా పల్లవి మాట్లాడుతుంటే, మేడం పెళ్ళైన తర్వాత వెళ్ళిపోమంటున్నారు, తర్వాత దొరికితే మీ వాళ్ళు నన్ను మామూలుగా వదులుతారా అని అంటుంటే, చూడు నిన్ను దొరికినా సరే వాళ్ళేమీ చెయ్యని పెద్ద ప్లానే వేశాను. అయినా వాళ్ళు నువ్వు దొరికితేనే కదా నిన్ను పట్టుకుని తన్నినా చంపినా నువ్వు అస్సలు దొరకవు కదా అని చెప్పి ఇక పల్లవి అయితే మరొక కొత్త ప్లాన్ అయితే ప్లాన్ చేసుకుంటుంది. ఇక ఇంతలో అక్షయ్ అక్కడికి వచ్చి పల్లవి అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా పల్లవి అక్షయ్ని చూసి కంగారు పడిపోతుంది. ఇక ప్రశాంత్ అయితే అక్కడి నుంచి పారిపోతుంటే ప్రశాంత్ చొక్కా పట్టుకుని రేయ్ ఆగు ఆగు అని చెప్పి ప్రశాంత్ని పట్టుకుని నాలుగు తగిలిస్తాడు. ఇక ప్రశాంత్ అయితే సార్ సార్ నాకేం తెలియదు సార్, నేను నా దారి నేను దుబాయ్లో ఎంజాయ్ చేసుకుంటున్నాను, కానీ ఇదిగో వీళ్ళే నాకు డబ్బిచ్చి మరీ ఇక్కడికి తీసుకొచ్చారు, ఇందులో నాకు ఎట్లాంటి సంబంధం లేదు సార్, నన్ను వదిలేయండి సార్, నేను ప్రణతి జీవితాన్ని నాశనం చేశాను, ప్రణతి జీవితంలోకి మళ్ళీ రావాలన్నా తను నన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా లేదు, అయినా నాలాంటి నీచుణ్ణి తను పెళ్లి చేసుకోకూడదు అని చెప్పి ఇక ప్రశాంత్ అయితే అక్షయ్తో చెబుతూ ఉంటే అక్షయ్ ఆగరా ఆగు, ఎక్కడికి పారిపోతావు, నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేసిన నిన్ను ఇలా వదిలేస్తా అనుకుంటున్నావా అని చెప్పి ఇక అక్షయ్ అయితే ప్రశాంత్ని పోలీసులకి ఫోన్ చేసి పోలీసులకి అప్పగిస్తాడు. ఇక పల్లవి అయితే అది బావగారు అని అంటుంటే చూడు ఇంకొక్క మాట మాట్లాడావంటే చంపేస్తాను, పద ఇంటికి పద అని చెప్పి ఇక అక్షయ్ అయితే పల్లవిని తీసుకుని ఇంటికైతే వెళ్తాడు. ఇక పల్లవిని అలా చెయ్యి పట్టుకుని ఈడ్చుకొస్తుంటే అది చూసిన శ్రీకర్, కమల్, అలాగే పార్వతి, భానుమతి అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అక్షయ్ ఏమైంది అని అడుగుతుంటే నన్ను క్షమించండి నాన్న, అవని తప్పు చేసిందని ఆ పల్లవి ప్రతిసారి అవనిని తప్పు చేసి తప్పు చేసిన మనిషిలాగా చూపిస్తుంటే నిజంగానే నా భార్య తప్పు చేసింది, నన్ను మోసం చేసిందని ఎంతగానో ఎంతగానో బాధపడ్డాను, తన మీద ఎంతగానో కోపడ్డాను, కానీ నా భార్య అవని ఎట్లాంటి తప్పు చేయలేదని ఇప్పుడే ఇప్పుడే నాకు అర్థమైంది, నన్ను క్షమించండి నాన్న అని చెప్పి ఇక అక్షయ్ అయితే రాజేంద్ర ప్రసాద్ని ప్రాధేయపడతాడు. రాజేంద్ర ప్రసాద్ అయితే రే అక్షయ్, ఈ నిజాన్ని నీతో చెప్పడానికి ఎన్నోసార్లు ప్రయత్నించాను, కానీ నువ్వు నా మాట వినిపించుకోలేదు. అలాగే అవని ఏ తప్పు చెయ్యలేదని మీ అందరి ముందు ఎట్లాంటి సాక్ష్యాన్ని చూపించలేక ఇన్ని రోజులు నోరు మూసుకుని ఉన్నాను అని అంటుంటే ఇక పార్వతి, అక్షయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఆ అవని గురించి ఇట్లా మాట్లాడుతున్నావేంటి? అయినా పల్లవిని అలా తీసుకొస్తున్నావేంటి? తను నీ తమ్ముడి భార్య, మర్చిపోయినట్టున్నావు అని అంటుంటే, అమ్మా తను నా తమ్ముడి భార్య కాబట్టే తన ఒంటి మీద చిన్న దెబ్బ కూడా పడకుండా ఇంటికి తీసుకొచ్చాను. అదే ఈ స్థానంలో మరెవరన్నా ఉంటే అక్కడికక్కడే నరికి పోగులు పెట్టేవాణ్ణి అని చెప్పి ఇక అక్షయ్ అయితే పార్వతితో అంటుంటే, ఇంకా పార్వతి అయితే అర్థమైంది, నాకిప్పుడు బాగా అర్థమైంది, నీ భార్య చెప్పిన మాటలకి చివరికి పల్లవిని నువ్వు అనుమానిస్తున్నావన్నమాట అని అంటుంటే, అయ్యో అమ్మ నీకెలా చెప్తే అర్థమవుతుంది, ఇన్ని రోజులు కూడా ఈ పల్లవి చెప్పింది గుడ్డిగా నమ్మావు, నీతో పాటు మమ్మల్ని కూడా నమ్మించావు, కానీ ఇప్పటికీ కూడా నువ్వు నిజం తెలుసుకోకపోతే నిజంగానే నువ్వు కూడా ప్రణతి జీవితంతో ఆడుకున్నట్టే అని అంటుంటే అక్షయ్ అని గట్టిగా అరుస్తుంది. ఇక పక్కన ఉన్న రాజేంద్ర అయితే అవును పార్వతి, నువ్వు అక్షయ్ మీద ఎంత గొంతు చించుకొని అరిచినా అక్షయ్ చెప్పింది నోటికి ముమ్మాటు నిజం, వాడు చెప్పేది కాస్త విను అని చెప్పి ఇక రాజేంద్ర అయితే పార్వతితో చెప్తాడు. ఇక పార్వతి అయితే జరిగిందంతా విని ఒక్కసారిగా అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక కమలైతే చాలా ఆవేశంగా పల్లవిని పట్టుకుని చెల్లు చెల్లుమని రెండు చెంపలు పగల కొడతాడు. ఒసై రాక్షసి, ఎన్ని రోజులు మా వదిన నిన్ను సొంత చెల్లిలా చూసుకుంది కదే, కానీ మా వదిన మీద ఇన్ని కుట్రలు చేశావా, నిన్ను మామూలుగా కాదు, ఛీ, నీలాంటి దాన్ని చేతి దెబ్బలతో కాదు, ఇప్పుడే ఇప్పుడే నిన్ను వస్తానాగవే అని చెప్పి ఇక కమల్ అయితే చాలా ఆవేశంగా లోపలికి వెళ్ళి ఒక గన్ అయితే తీసుకొస్తాడు. ఒక్కసారిగా కమల్ చేతిలో ఉన్న గన్ చూసి అందరూ కంగారు పడతారు. ఇక భానుమతి అయితే రే కమల్, నీకేమన్నా మతిపోయిందా, ఇది గన్నురా, పిల్లలు ఆడుకునే తుపాకీ కాదు, దాంతో కాలిస్తే అది చచ్చిపోతుందిరా అని అంటుంటే, ఒసే ముసల్దానా, నువ్వు మర్యాదగా పక్కకి తప్పుకోకపోతే దాంతోపాటు నిన్ను కూడా చంపేస్తాను, మర్యాదగా పక్కకి జరుగు అని చెప్పి ఇక శ్రీకర్ అయితే భానుమతిని పక్కకు గెంటేస్తాడు. అలాగే పల్లవి అయితే కమల్ బాబా వద్దు వద్దు అని చెప్పి ఇక భయపడుతూ ఒక్కొక్క అడుగు వెనక్కి వెళ్ళి ఇక అక్కడ ఉన్న సోఫాలో కూర్చుండిపోతుంది. ఇంతలో పల్లవి అటు ఇటు దిక్కులు చూసి శ్రేయని చూస్తుంది. శ్రేయ వైపు చూసి పల్లవికి ఏదో గుర్తొచ్చినట్టు, చూడు బావా, నేను తప్పు చేశానని మీరందరూ నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, కానీ ఈ తప్పుని నేను ఒక్కదాన్నే చేయలేదు, నాతో పాటు ఇంకొకరు కూడా ఉన్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. అంటే తప్పు చేశానని ఒప్పుకుంటున్నావని మాట. ఇక పల్లవి అన్న మాటలకి ఒక్కసారిగా శ్రేయాకి మింగుడు పడదు. ఇదేంటి, పల్లవి ఒక్కసారిగా ఇంత పెద్ద బాంబు పేల్చింది, అసలు పల్లవి చేసిన కుట్రలో నాకెట్లాంటి భాగం లేదు, కొంప తీసి నా పేరు చెప్తుందా అని భయపడుతూ ఉండగా ఇక పక్కనున్న అక్షయ్, అవును ఈ పల్లవి ఒక్కతే ఈ కుట్రలన్నీ చేయలేదు, తనతో పాటు తన తండ్రి కూడా ఈ కుట్రలో ఒక భాగమే అని చెప్పి ఇక అక్షయ్ మాట్లాడుతుంటే, అక్షయ్ బావా నువ్వు అనవసరంగా మా డాడీని అంటున్నావు, మా డాడీకి దీంతో ఎట్లాంటి సంబంధం లేదు, అవని అక్క మీద నేనెట్లా అయితే కోపాన్ని పెంచుకున్నానో నాతో పాటు శ్రేయ కూడా అలానే కోపాన్ని పెంచుకుంది. నేను శ్రేయ కలిసి ఇదంతా చేశాం అని చెప్పి ఇక పల్లవి అయితే శ్రేయ మీద తోసేస్తుంది. ఒక్కసారిగా శ్రేయ కంగారు పడుతూ, పల్లవి ఏం మాట్లాడుతున్నావు? నేను నేనే నేను అవని యొక్క విషయంలో కుట్రలు చేశానా? చూడు, నువ్వు అనవసరంగా నా గురించి లేనిపోనివన్నీ చెప్తున్నావు అని అంటుంటే, చాలు శ్రేయ చాలు, ఇక ఆపు. ఎన్ని రోజులు అవని యొక్క విషయంలో నేను తనని చూసి అసూయపడినా ఏ రోజు కూడా తన మీద ఇంత పెద్ద కుట్రలు చెయ్యలేదు. నువ్వొచ్చిన తర్వాతే ఇంట్లో ఇట్లాంటి గొడవలు అనర్థాలు మొదలయ్యాయి. నువ్వు చెప్తేనే కదా నేను ఇదంతా చేశాను అని చెప్పి ఇక పల్లవి అయితే అలా మొత్తం కూడా శ్రేయ మీదకి తోసేస్తుంది. అలా శ్రేయ మీదకి తోయడంతో ఒక్కసారిగా శ్రేయ భయపడుతూ, అత్తయ్య గారు తను అబద్ధం చెప్తుంది, తప్పించుకోవడానికి నన్ను టార్గెట్ చేస్తుంది. లేదు, నాకెట్లాంటి సంబంధం లేదు, తను తను చేసిన దానికి నాకేం తెలియదు అత్తయ్య అని చెప్పి ఇక శ్రేయ మాట్లాడుతూ ఉంటే ఇక ఇంతలో పల్లవి, అమ్మమ్మ నువ్వన్నా చెప్పమ్మమ్మ, నేను ప్రతిసారి అవని యొక్క విషయంలో కోపడినా ఏ రోజు కూడా అవని యొక్క గురించి ఇట్లా ఆలోచించలేదు. కానీ శ్రేయ చెప్పిన పనుల వల్లే కదా ఇదంతా జరిగింది, చెప్పు చెప్పమ్మమ్మ అని అంటుంటే ఇక భానుమతి తడబడుతూ, అవునరా రాజేంద్ర, పల్లవి చెప్పింది నిజమే, తను తోటి కోడలంటే ఒకరి మీద ఒకరికి ఈర్ష్య ద్వేషం అనేది అది సహజం. కానీ శ్రేయ వచ్చినప్పటి నుంచే ఈ గొడవలు ఇవన్నీ కూడా అని చెప్పడంతో ఒకసారిగా శ్రేయకి నోటి నుంచి మాట రాదు. ఇక శ్రేయ అయితే, అమ్మమ్మ గారు ఏం మాట్లాడుతున్నారు? తనంటే కావాలని తప్పించుకోవడానికి నా మీదకి తను చేసిన కుట్రని మోపుతుంది. కానీ పెద్దవారు అన్నీ తెలిసిన వారు మీరు కూడా అట్లా మాట్లాడుతున్నారేంటి అని అంటుంటే, చాలే శ్రేయ, ఇంతవరకు నువ్వు ఎన్నో చేసావు, కానీ ఇప్పుడు పల్లవి దొరికిపోయేసరికి నాకేం తెలీదని చేతులెత్తేస్తున్నావు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఇక భానుమతి అయితే తడబడుతూ శ్రేయని కూడా ఆ గొడవల్లోకి లాగుతుంది. ఇక శ్రేయ కొంతసేపటి తర్వాత క్లాప్స్ కొడుతూ, నాకు ఇదంతా జరుగుతుందని ముందే తెలుసు అని చెప్పి శ్రేయ మాట్లాడడంతో ఒక్కసారిగా పల్లవికి దిమ్మ తిరిగిపోతుంది. ఇక భానుమతి అయితే షాక్ అయిపోతుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా శ్రేయ వైపు ఆశ్చర్యంగా చూస్తారు. ఇక శ్రీకర్, ఏంటమ్మా అలా చూస్తున్నావు? శ్రేయ చెప్పింది కాస్త మీకు ఆశ్చర్యంగా ఉందా ఏంటి పల్లవి? శ్రేయాని చూస్తుంటే కొంచెం షాకింగ్గా ఉందా? నేను చెప్తాను. ఎన్ని రోజులు శ్రేయ నీ చుట్టూ తిరగడానికి కారణం నేనే అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు బావా అని చెప్పి ఇక పల్లవి అయితే కంగారు పడుతుంటే, నేను చెప్తాను శ్రీ, నేను చెప్తేనే పల్లవికి బాగా అర్థమవుతుంది. ఏంటి సిస్, నిన్ను నమ్మి నీ చుట్టూ తిరగడానికి కారణం నీ మీద ప్రేమో అభిమానమో, అలాగా అవని అక్క మీద ద్వేషమో కోపమో కాదు. నువ్వు చేసే కుట్రలని నీ చుట్టూ తిరిగి తెలుసుకోవడానికే ఇన్ని రోజులు నువ్వు ఏం చెప్తే దానికి తలాడించింది. ఎందుకే నువ్వు అలాగే అమ్మమ్మ గారు కలిసి అవని అక్క గురించి ఎన్ని కుట్రలు చేస్తున్నారో అవన్నీ నాకు తెలుసు. అలాగే ఎక్కడ నువ్వు దొరికిపోతే తరువాత అందరి ముందు నువ్వెక్కడ బ్యాడ్ అవుతావా అని నన్ను టార్గెట్ చేయడానికి నాతో నువ్వు క్లోజ్ అయిన విషయం కూడా నాకు తెలుసు. అత్తయ్య, ఈ పల్లవి ఎన్నో కుట్రలు చేసింది, ఎన్నో తప్పులు చేసింది. తను చేసిన తప్పులని కుట్రలని ఆపడానికి ఎంతగానో ప్రయత్నించాను. ఆ విషయాల్ని అవని అక్కకి ముందుగానే తెలిసేలా చేశాను. కానీ నాకు తెలియకుండానే చాలా కుట్రలు చేసింది. అందులో ప్రణతి ఒకటి. ప్రణతి జీవితంతో ఆడుకుంది. చివరికి ప్రశాంత్ విషయంలో ఈ పల్లవి చేసినవన్నీ తెలిసి నాకు నోటి నుంచి మాట రాలేదు. ఈ నిజం గురించి మీ అందరి ముందు బయట పెట్టాలని ఎన్నోసార్లు ప్రయత్నించాను. కానీ నన్ను అలాగే శ్రీని నిజం చెప్పకుండా ఆపింది అవని అక్కే అని చెప్పి ఇక శ్రియ చెప్పడంతో ఇక ఒక్కసారిగా పల్లవి, చాలే శ్రియ, దొరికిపోయానని ఏకంగా అంతా నా మీద తోసేస్తున్నావా అని అంటుంటే, షటప్ షటప్ పల్లవి, నువ్వు ఇంకా ఇంకా నన్ను ఇరికించాలని చూడకు, ఒక్కసారి ఈ వీడియోలు చూడండి అత్తయ్య అని చెప్పి ఇక శ్రియ తన మొబైల్లో కొన్ని వీడియోస్ని పార్వతికి చూపిస్తుంది. ఒక్కసారిగా పార్వతి ఆ వీడియోస్ అన్నింటినీ చూసి షాక్ అయిపోతుంది. అలాగే పల్లవి వైపు కోపంగా చూస్తుంది. ఇక శ్రీకర్ అయితే, ఇక కమలైతే, ఛీ, సిగ్గు లేదా నీకు? తప్పుల మీద తప్పులు చేసి ఇప్పుడు చివరికి శ్రేయ వదిన్ని కూడా ఇరికించాలని చూస్తున్నావా? నీ గురించి నాకు తెలిస్తే ఎక్కడ నేను నిన్ను చంపేస్తానా అని వదిన ఆలోచించి ఎన్ని రోజులు నిజాన్ని బయట పెట్టలేదు. ఎక్కడ ఎక్కడ నేను నిన్ను దూరం చేసుకుంటానేమో, అలాగే నా జీవితం ఎక్కడ పాడైపోతుందేమో, మళ్ళీ రెండు కుటుంబాల మధ్యలో ఎక్కడ గొడవలు మొదలవుతాయేమో ఎన్ని రోజులు వదిన ఈ నిజాన్ని దాచిపెట్టింది. కానీ నువ్వది అలుసుగా తీసుకొని నీ ఇష్టం వచ్చినట్టు చెలరేగావు. ఇప్పుడు దీనికి ఎట్లాంటి శిక్ష వేయాలో నువ్వే చెప్పమ్మా అని అడగడంతో ఇంకా పార్వతి అయ్యో భగవంతుడా, ఎన్ని రోజులు ఈ పల్లవి చెప్పిన అబద్ధాలని నిజమని నమ్మి దేవతలాంటి నా కోడల్ని ఇంటి నుంచి వెళ్ళ కొట్టేశాను అని అంటూ ఉంటే, అత్తయ్య నేను ప్రణతి విషయంలో తప్పు చేశాను, దానికి మీ అందరి కాళ్ళు పట్టుకుని క్షమాపణలు కోరుకుంటాను. కానీ ఆస్తి విషయంలో అవని అక్క చేసింది మర్చిపోయారా? అలాగే ఈ ఆస్తి గురించి మిమ్మల్ని చంపటానికి కూడా ఆ అవని ఆలోచించలేదు దాని గురించి అని అంటుంటే శ్రేయ అయితే పల్లవి చెంప చల్లు అనిపిస్తుంది. ఛీ నోర్మయ్, ఎన్ని రోజులు వీళ్ళెవ్వరికీ తెలియని ఒక పెద్ద నిజాన్ని నేను చెప్తాను. అత్తయ్య ఆ రోజు మిమ్మల్ని మెట్ల మీద నుంచి తోసేసింది అవని యొక్క కాదు, ఇదిగో ఈ పల్లవినే. ఈ పల్లవినే మిమ్మల్ని మెట్ల మీద నుంచి తోసేసింది. నిజంగానే అవని అక్క ఈ తప్పు చేసిందని ఒక విధంగా అందరం గుడ్డిగా నమ్మాం. కానీ తన కబోర్డ్లో ఆ రోజు అవని అక్క కట్టుకున్న చీరని తీసుకొచ్చిన రోజే ఈ పల్లవి నిజస్వరూపం బయటపడింది. మీరు పల్లవిని నిలదీసిన తర్వాత తను మీకు సర్ది చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలాగే తను చీరని కాల్ చేస్తుంటే ఆ గొడవలకి కారణం ఈ చీరే అని చెప్పి ఆ చీరని కాల్ చేసిందనుకున్నాను. కానీ ఆ తర్వాత ఈ పల్లవి వాళ్ళ నాన్నగారితో ఫోన్లో మాట్లాడుతున్న మాటలు మొత్తం విని నాకు ఈ పల్లవి మీద ఎంతో అసహ్యం కలిగింది. అప్పుడే మీకు ఈ వీడియోని తీసుకొచ్చి చూపించాలి అనుకున్నాను. కానీ అవని అక్క వల్ల మీ ముందు నిజాన్ని బయట పెట్టలేకపోయాను. ఈ విషయం శ్రీకర్కి చెప్తే మళ్ళీ శ్రీ బాధపడతాడని నేను శ్రీకర్ దగ్గర ఈ నిజాన్ని దాచిపెట్టాను అని చెప్పి ఇక శ్రేయ అయితే జరిగిందంతా పార్వతికి చెప్తుంది. ఒక్కసారిగా పార్వతి ఇంకా పల్లవి దగ్గరకు వచ్చి పల్లవి రెండు చెంపలు పగల కొడుతుంది. ఛీ, నీకసలు బుద్ధుందా? ఎన్ని రోజులు నీ గురించి ఎంతగానో అనుకున్నాను, నువ్వు కూతురి స్థానంలో మళ్ళీ మా ఇంట్లో అడుగు పెట్టావు అనుకున్నాను. ఏ రోజు కూడా నిన్ను ఒక కోడలిగా అంగీకరించలేదు. కానీ నువ్వు ఇంట్లో ఇంత కుట్రలు చేస్తావా? ఇలా అందరి మీద ఇంత పగని పెంచుకుంటావా? ఎందుకే నీకు ఏం అన్యాయం చేశామే? ఏం పాపం చేశామే? ఎందుకు మా కుటుంబం మీద ఇంత పగపట్టావు అని చెప్పి పార్వతి అయితే ఇక పల్లవి మీద విరుచుకుపడుతుంది. ఒక్కసారిగా పల్లవి అయితే అది అది కాదత్తయ్య, ఒక్కసారి నేను చెప్పేది అని అంటుంటే, ఛీ నోర్మోయ్, ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నావు? ఇంకొక మాట మాట్లాడావంటే నిన్ను చంపేస్తాను అని చెప్పి ఇక శ్రీకర్ అయితే పల్లవిని పట్టుకుని బరబర బయటికి ఈడ్చుకెళ్తాడు. ఇక అలాగే అన్నయ్య పదన్నయ్య వెళ్ళి వదిని తీసుకొద్దాం అని చెప్పి ఇక శ్రీకర్ మాట్లాడుతూ ఉంటే ఇంతలో పార్వతి, రేయ్ శ్రీకర్, అక్షయ్ ఆగండ్రా, అవనిని మీరు తీసుకురావడం కాదు, నా పెద్ద కోడల్ని నేనే తీసుకొస్తాను. ఇన్ని రోజులు నా మాటలతో చేష్టలతో నా పెద్ద కోడలి మనసుని ఎంతగానో బాధ పెట్టాను. వెళ్ళి తన కాళ్ళు పట్టుకొనైనా సరే తిరిగి మళ్ళీ ఇంటికి తీసుకొస్తాను అని చెప్పి ఇక పార్వతి అయితే మాట్లాడుతూ ఉంటే రాజేంద్ర ఆగు పార్వతి, నేను కూడా వస్తాను అని చెప్పి ఇక పార్వతి అలాగే రాజేంద్ర ఇద్దరూ కలిసి అవని దగ్గరికి వెళ్తారు. ఇక అవని అయితే ఆరాధ్య కోసం తనలో తను బాధపడుతూ ఉంటుంది. అలాగే ప్రశాంత్ ప్రణతి విషయంలో ఎందుకలా తప్పుగా మాట్లాడాడో గుర్తు చేసుకొని అన్ని విషయాల్ని తనలో తను తలుచుకుంటూ చాలా బాధపడుతుంది. ఇంతలో రాజేంద్రని అలాగే పార్వతిని చూసి ఒక్కసారిగా పల్లవి కంగారు పడుతుంది. ఏంటి మళ్ళీ అత్తయ్య గారు వచ్చారు అంటే అత్తయ్య గారు ఆరాధ్య గురించే అని చెప్పి ఇక కంగారు పడుతూ ఉంటే ఇక అవని దగ్గరికి వచ్చి పార్వతి అమ్మ అవని అని చెప్పి ప్రేమగా పిలవడంతో ఒక్కసారిగా అవని అయితే షాక్ అయిపోతుంది. అత్తయ్య అని అంటుంటే ఇక పక్కన ఉన్న రాజేంద్ర అయితే అమ్మ అవని, మీ అత్తయ్యకి అన్ని నిజాలు తెలిసాయి, నిన్ను దగ్గరుండి ఇంటికి తీసుకెళ్తానికి మీ అత్తయ్య వచ్చింది అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ అవని అత్తయ్య అని అంటుంటే అవును అన్నట్టుగా ఇక పార్వతి అయితే తల ఊపుతుంది. ఇన్ని రోజులు నీ గురించి అర్థం చేసుకోలేకపోయాను, పల్లవి చెప్పిందే నిజమని గుడ్డిగా నమ్మాను. అలాగే నా మాటలతో చేష్టలతో నిన్ను ఎంతగానో బాధ పెట్టాను. నన్ను చంపడానికి ప్రయత్నించావని కాస్త కూడా ఆలోచించకుండా నిర్దాక్షిణ్యంగా ఇంటి నుంచి బయటికి గెంటేశాను. వాటన్నింటికి నీ కాళ్ళు పట్టుకుని నిన్ను క్షమాపణ అడగాలనుంది, కానీ నువ్వు నాకంటే చిన్నదానివి, నీ కాళ్ళు పట్టుకోలేను, నన్ను క్షమిస్తావా అవని అని చెప్పి ఇక అవని రెండు చేతులు పట్టుకుని పార్వతి క్షమాపణలు అడుగుతుంది. ఇక అవని అయితే అత్తయ్య మీరు నన్ను క్షమించమని అడగడం ఏంటత్తయ్య, మీరు నా తల్లి లాంటివారు, మీరు నన్ను ఏదైనా అనొచ్చు అని చెప్పి ఇక పార్వతి అయితే అవని అయితే పార్వతిని హక్ చేసుకుంటుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని కోరుకుంటున్నారా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో